నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. కాకినాడ జిల్లా వ్యాప్తంగా అరుణ పతాకం రెపరెపలాడింది. ఇందులో భాగంగా తునిపట్నంలో శ్రీ సాయి శ్యామల భవన నిర్మాణ రంగం కార్మిక సంఘం ఆధ్వర్యంలో మేడే వేడుకలు జరిగాయి. సంఘ కార్యాలయం వద్ద అధ్యక్షుడు మజ్జూరి నారాయణరావు కార్మిక జెండాను ఆవిష్కరించారు. అనంతరం సీనియర్ తాపీ మేస్త్రీలను సన్మానించిన సంఘం పెద్దలు బాటసారులకు మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో చందా శ్రీనివాసరావు, మేకల సత్యబాబు, ఎడ్ల బాబురావు, పంపినబోయిన చంటి, కూండ్రపు చిన్నారావు, సిడం రాములబ్బాయి, బీరా ధర్మరాజు, గంపల త్రిమూర్తులు, బోసి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
భాగంగానే ఈరోజు మేమందరం కూడా మా 2000 మంది కుటుంబ సభ్యులను కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మాతో పాటు కలిసి పనిచేసి ఎంతోమంది మాకు ఆదర్శంగా నిలబడిన మా కోండ్రపు చిన్నార గారు కావనివ్వండి, అలాగే బీరా ధనరాజు గారు కావనివ్వండి, అలాగే శరం రాములబ్బాయి గారు కావనివ్వండి, అలాగే గంపల గోసు నాగరాజు గారు కావనివ్వండి, గంపల త్రిమూర్తులు గారు కలిగి వీళ్ళందరినీ కూడా మేము ఈరోజు సన్మాన కార్యక్రమం చేసుకొని మా కార్మికులు ఐకమత్యంగా ఉన్నామని కూడా ఈ విధంగా మేము రుజువు చేసుకున్నాం.
ఈరోజు మాకు ఇంత ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించారు అంటే మా ఒక ప్రెసిడెంట్ గారు, అలాగే మా ఒక కుటుంబ సభ్యులు, మా మినిస్టర్లు అందరూ ఎంత ఐక్యతగా ముందుకు పోతున్నారు అన్నది మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. అదే కాకుండా ఏ ఒక్క కష్టం వచ్చినా సరే మేమందరం ఒకే తాటి మీద ముందు నడిచి వాళ్ళ కష్టాన్ని మాకు చేతనైన గారికి సాయం చేయడాలు, వాళ్ళ మాతో పాటు మనం తిరిగేటట్టు చేయడానికి మా సాయి శక్తుల ఎంత వరకైతే శక్తి ఉందో అంతవరకే చేసుకుంటూ ఆ సంఘాన్ని ముందుకు నడిపించుకుంటూ ఎంత ముందుకి తీసుకెళ్తూ మా అందరినీ ఒకే కుటుంబ సభ్యులుగా చూసుకుంటూ ఈ కార్యక్రమం ఎలాగ నిర్వహిస్తుంది.